సామాన్యులకు శుభవార్త, రేషన్ బదులు ఖాతాలో డబ్బు. కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డ్ కలిగిన ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. ఇప్పటి వరకు రేషన్ కార్డ్ పై ప్రతి నెల బియ్యం, గోధుమలు వంటివి సరఫరా చేసేవారు. ఇందులో భారీ మార్పులు తీసుకురానుంది. నేరుగా లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. ఇకపై బియ్యం, గోధుమలు తీసుకొని వారి ఖాతాలో ఇలా డబ్బులు జమ చేసేందుకు పైలట్ ప్రతిపాదికని కొన్ని ప్రాంతాల్లో నిర్వహించింది. ఇక రేషన్ కార్డ్ కలిగిన వాళ్లకు ఆహార ధాన్యాలు కావాలా లేదా డబ్బు కావాలా నిర్ణయించుకోవచ్చు. ఎస్బీఐ బ్యాంకుతో కలిసి కేంద్ర ప్రభుత్వం డిజిటల్ ఓచర్ అయిన ఈ రూపిని అందుబాటులోకి తీసుకురానుంది. ఇక రేషన్ ప్రక్రియ మొత్తం ఈ డిజిటల్ ఓచర్ ద్వారానే జరిగిపోతుంది. అయితే దేశంలో ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. ప్రధానంగా ఫేక్ రేషన్ కార్డులను కట్ చేయడంతో పాటు ఇతర కొన్ని కారణాల వల్ల ఈ నయా విధానానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. ఇప్పటి వరకు 76,363 డూప్లికేట్ కార్డులను కూడా గుర్తించారు. అమలు చేసినప్పటి నుంచి రేషన్ విధానం బ్లాక్ మార్కెట్ బ్రోకరింగ్ కు చెక్ పడింది. ఈ వోచర్ ద్వారా కొద్ది మొత్తంలో డబ్బు మొబైల్ రిజిస్టర్ మొబైల్ నంబర్ కి ప్రతి నెల జమ చేస్తారు. కుటుంబ సభ్యులకు వర్తిస్తుంది. ఈ వోచర్ తోనే రేషన్ దుకాణం వెళ్లి మీకు కావలసిన బియ్యం, గోధుమలు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు డబ్బు కావాలంటే బ్యాంక్ ఖాతా ద్వారా రెడీమ్ చేసుకునే సదుపాయం కల్పించారు.